రైలు కింద పడి నరేష్ గౌడ్ ఆత్మహత్య చేసుకున్న ఘటన ఘట్కేసర్ రైల్వే స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. రైల్వే పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పెళ్లి సంబంధాలు కుదరడం లేదని మనస్తాపం చెందిన నరేష్ గౌడ్ రైలు కింద పడి ఆత్మహత్యకు పాల్పడ్డాడు. వరంగల్ జిల్లా ఆత్మకూరు గ్రామానికి చెందిన బోర సురేష్ కుమారుడు బోర నరేష్ గౌడ్ 30 సంవత్సరాలు హైదరాబాద్ అమీర్పేటలో ఓ బట్టల దుకాణంలో పనిచేస్తున్నాడు. నరేష్ కు ఇంట్లో వారు 4 ఏళ్లుగా పెళ్లి సంబంధాలు చూస్తున్నా కుదరడం లేదని తీవ్ర మనస్తాపానికి గురై మంగళవారం మధ్యాహ్నం 2 గంటల సమయంలో ఘట్కేసర్ రైల్వే స్టేషన్ పరిధిలోని మాధవారెడ్డి ఫ్లైఓవర్ సమీపంలో గోల్కొండ ఎక్స్ప్రెస్ రైలు కింద పడి ఆత్మహత్య చేసుకున్నాడు. లోకల్ పైలట్ సమాచారం ఇవ్వడంతో రైల్వే పోలీసులు అక్కడికి చేరుకొని మృతిని ఫోన్ ఆధారంగా అతని కుటుంబ సభ్యులకు సమాచారం అందించి పోస్టుమార్టం నిమిత్తం గాంధీ ఆసుపత్రికి తరలించారు. పెళ్లి సంబంధాలు కుదరకపోవడం వల్లే మనస్తాపానికి గురై ఆత్మహత్యకు పాల్పడి ఉండవచ్చునని పోలీసులు భావిస్తున్నారు. రైల్వే పోలీసులు కేసు నమోదు చేసుకొని దర్యాప్తు చేస్తున్న పోలీసులు.